డికొ తల్లే ఒల్లిరుసు కుందే అప్ప యాప పుల్లల చేదు నమిలిందే రామ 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 తలకు బోసు కుందే నా నేల తల్లే అలికి బోసు కుందే ముక్కు సత్తి ముటల్లే సగబెట్టు కుందే బాయి దీర్ఘ ఏ తెల్ల తెల్లని పాలధారల పల్లె తెల్లారు రా పుల్లొని గంటలు మెడలోన చెంటాగోగుతా ఉంటాయి ఉంటాయిరా నాగలి పెట్టుకుంటే దోస్తులు చెయ్యేసినట్టే రా కొట్టు గోదా పక్కన ఉంటే కొండంత బలగం ఉన్నట్టురా రాల్ల గాలి మోసుకొచ్చరాకలము చెట్లు దారి పొడుగు చెట్ల కొమ్మలా రాలుతున్న పూల సప్పట్లు గట్టి మోపులు కాల్వ కట్టులు సుమట ఈ మట్టి గంధాల